అక్టోబర్ పదిహేడు సూర్యుడి తులా సంక్రమణం వల్ల అదృష్టం పట్టబోతున్న నాలుగు రాశులు ఇవే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ పదిహేడున తులా సంక్రమణం సందర్భంగా ఈ రాశుల వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. ముందుగా మకర రాశి వారు పనుల్లో అడ్డంకులు తొలగి విజయాలు సాధిస్తారు. ఆర్థిక లాభాలు పొందుతారు. ఇక సింహరాశి వారికి కొత్త అవకాశాలు లభించి కెరీర్ లో ఎదుగుదల, కుటుంబంలో ఆనందం కలుగుతుంది. ఇంకా వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఆరోగ్యం మెరుగుపడి మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారికి వాయిదా పడ్డ పనులు పూర్తయి దూర ప్రయాణాలు, విదేశీ అవకాశాలు అనుకూలంగా మారుతాయి. మొత్తంగా ఈ నాలుగు రాశుల వారికి ఆర్థిక, వృత్తి, కుటుంబ రంగాల్లో శుభ ఫలితాలు మరియు సంతోషభరిత సమయం ఎదురుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.